డబ్బులు ఎప్పుడు కాస్తాయి?
నువ్వు ఎప్పుడు నానబెట్టి పోస్తావో ఒక వారానికి కాస్తాయి.
కాస్త.
10 కావచ్చు, 20 కావచ్చు, 50 కావచ్చు, 100 కూడా కావచ్చు.
100 కూడా కావచ్చు.
లేట్ చేయొద్దండి, లేట్ చేయొద్దండి. ఇంకా ఏ చెట్లు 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 రా, వస్తున్నా వస్తున్నా భాష, రా.
రా భాష.
ఇది చెప్పండి, ఇది ఎంత?
ఇదెంత?
లక్ష లక్ష.
లక్ష. చూసుకొని చెప్పండి అయ్యా, అంత రేటా?
అన్నా మీకు ఎక్కువ చెప్పము తక్కువ చెప్పము, మా వ్యాపారం ఒకటే. ఎవరు వచ్చినా నువ్వు వచ్చినా పక్కింటి వచ్చినా ఒకే వ్యాపారమే.
వేరే వాళ్ళు వచ్చినా అంతే రేటు.
అంత రేటు మా తోట
అయితే వెళ్ళిపోండి.
కాకపోతే వద్దు, మీకు ఈ రోజు 1,00,000 రూపాయలు పెడతావు.
లే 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 లే, వెళ్ళిపో వెళ్ళిపో.
పోతావా? ఏమి ఏమి మీ
కాదు భాష భాయ్,
నేను ఉన్నానా?
స్థలం ఏమి?
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
కాదు, ఈ రోజు 1,00,000 రూపాయలు పెడతావు, రేపు 2 కోట్లు సంపాదిస్తావు. అదే ఆలోచించకుండా నువ్వు
మాకు ఇస్తావా ఏమన్నా? మాకు ఇస్తావా ఏమన్నా?
కాదు, మీ
మాకేమైనా ఇస్తావా?
అంతా పెట్టాలా కదా సార్?
వ్యాపారం
మాకు ఇస్తావా నువ్వు డబ్బులు కాస్తే?
మీ ఇష్టం అది. వదిలే వదిలే వదిలే, పోండి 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 పోండి.
అట్లా కాదు మాకు అంత
ఉండు బాస్, మాకు ఇస్తావా నువ్వు డబ్బులు ఎక్కువ కాస్తే?
లేదు లేదులే, కానీ అట్టేం లేదులే.
మరి నీకు 1,00,000 రూపాయలు కావాలి, 2 లక్షలు వస్తే నాకు ఇస్తావా నువ్వు?
ఏంటి మాకు ఇష్టం అబ్బంగా. నేను ఒక మాట అడుగుతా, ఒక మాట
పో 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 పో.
అట్టా కాదు సార్, షెడ్
అడుగు
పోలే పోలే.
చూసి చెప్పండి.
అడుగు మాట అడుగు.
ఒక పని చేయి, చిగురు ఇచ్చింది అయితే కుప్పలు కుప్పలుగా వస్తాయి చిగురు.
ఏలే.
ఇది తీసుకోపో,
10,000 ఇపో.
10,000 ఇపో.
10,000 అంట, బాగానే ఉన్నట్టుంది అది, చాలా బాగుంది.
ఇదే బెస్ట్ నీకు. చిగురు ఇచ్చే కల్లా చిన్న దన్న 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 వస్తాయి.
మీకాడ డబ్బులు మీకాడ డబ్బులు ఏమంటారా? తీసుకోపో.
తీసుకోపో.
తీసుకుందాము, ఎందుకంటే చిల్లర అంటున్నారు, అన్ని నోట్లు కాసినాయి, ఇది కూడా నోట్లే కాస్తుంది ఉంటుంది.
కాస్తుంది కాస్తుంది, మొదలవుతుంది అది.
చూసి చెప్పా స్వామి, సైడు కొంచెం చూసి చెప్పు.
లే లే లే, ఇంకా వద్దంటే నీ ఇష్టం. లే లాస్ట్ 10,000 తీసుకోపోతాం, తీసుకోపో, లేకపోతే లే.
ఈ కాపుది కూడా చెప్పండి ధర.
ఇది చెప్పండి, అదొకటి అదొకటి తీసుకుంటా.
డబ్బులు రాలే, డబ్బులు రాలే ఇటు అవుతుంది చూడు.
1,00,000
అవునండి అవునండి.
రాలి అట్లయింది.
అట్లా అవుతుంది.
దానికి అంతా డబ్బులు కాసినాయి, రాలిపోయినాయి.
ఇదో ఎంత ముళ్ళు ముళ్ళు అంత ఉండేటువంటి డబ్బులే.
డబ్బులే అవి
ప్రకృతిగా జనము కొంచెం కాస్తుంటేనే పీకుతారు.
అవును, కూర్చుంటే
పీకుతారు.
అట్లా చిగురు చిగురాక ఎట్లా పీకుతారు అట్లా చచ్చిపోదు,
ఎన్నాళ్ళకి చచ్చిపోతుంది చెట్టు?
చచ్చిపోదు.
మనం పోవాల్సిందే అంతే.
అంతే. అబ్బో,
నీ తరతరాలు నీ వంశం తరతరాలు అన్నీ.
తరతరాలు చెట్టుకి అది టవకాయలు నానబెట్టాలా నీళ్ళు పోయాలా, టవకాయలు నానబెట్టాలా నీళ్ళు పోయాలా, కాస్తనే ఉంటాయి.
తవ్వకాయలు
నీళ్ళు పోయాలా, టవకాయలు నానబెట్టాలా నీళ్ళు పోయాలా, కాస్తనే ఉంటాయి.
తవ్వకాయలు.